కైలాసవాస పరమశివ కారుణ్యదాత సాంబ శివ Sri Punyalingeswara Swamy ఓం నమ శివాయ.
నా పేరు కుమారి అండి. మా సార్ పేరు గిరిబాబు. మా సార్ ఇక్కడ దివీస్లో వర్క్ చేస్తారు. అయితే ఇక్కడ మేము శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రాన్ని దర్శించుకోవడానికి ఇంతకు ముందు ఆల్రెడీ వచ్చాము. చాలా మంచిగా అనిపించింది. అందుకే మళ్ళీ దర్శించుకుందామని వచ్చాము. మనకి రాగానే ఇక్కడ గోశాల ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. అండ్ మనకి లోపలికి రాగానే ఫస్ట్ ఫస్ట్ మన విఘ్నేశ్వరుని దర్శించుకొని, మన పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించుకొని, శ్రీ మాణిక్యాంబదేవిని కూడా దర్శించుకొని మన శివయ్యను అయితే మంచిగా పూజ అయితే చేస్తారండి ఇక్కడ అర్చకులు. ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది, ఎంతో అనుభూతి చెందుతాం మంచిగా. ఎందుకంటే అన్ని జ్యోతిర్లింగాలను మనకి దర్శించుకునే భాగ్యం ఉంటుందో కలుగుతుందో మనకి తెలీదు. ఆ ఒక్కసారిగా మనకి ఇక్కడ అన్ని క్షేత్రాలను దర్శించినంత ఆనందం, పుణ్యం అయితే లభిస్తుందని ఎంతో మనస్ఫూర్తిగా అనిపిస్తుంది. చాలా చక్కగా అనిపిస్తుంది ఇక్కడ వాతావరణం కానీ అంతా రాగానే ఆ శివనామస్మరణ అలా పలుకుతూ ఇంకా మనకంతా చాలా ఆ రోజంతా మంచిగా అనిపిస్తుంది. అసలు అందరూ కూడా వచ్చి ఆ శివుణ్ణి దర్శించుకొని అందరూ శివ ఆశీర్వాదాలు పొందాలని చెప్పి కోరుకుంటున్నాం.
Sri Punyalingeswara Swamy, Sri Punyalingeswara Swamy పుణ్యక్షేత్రమై వెలసిన స్వామి.